GNR భక్తి ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మనం మాఘపురాణంలోని ఒక్కొక్క అధ్యాయాన్ని వింటున్నాం. నిన్న 24వ అధ్యాయం ఏకాదశి మహత్యం గురించి, తులసి మహత్యాన్ని గురించి తెలుసుకున్నాం. ఈరోజు 25వ అధ్యాయాన్ని విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. maghapuranam 25వ అధ్యాయము. కళింగ కిరాతుడు మిత్రుల కథ. గృత్సమద మహర్షి జహ్నుమునితో మరలా ఇలా పలికారు. మాఘమాస వ్రత మహిమ తెలుపు మరి ఒక కథను చెబుతాను అని అన్నారు. ఎలాంటి పాపాత్ముడైనా మాఘమాస వ్రతము ఆచరిస్తే పాప విముక్తుడు అవుతాడని తెలిపే కథ ఇది. వినండి. అతి ప్రాచీనమైన ఈ కథ శ్రీహరి కథామహిమను తెలుపుతుంది. పూర్వము ఒక కళింగ కిరాతుడు కలడు. అతడా ప్రాంతమున సంపద కలవాడు, పరివారము కలవాడు. ఆయుధములను ధరించి పరివారముతో ఒకనాడు వేటకు అడవికి వెళ్ళాడు. అనేక మృగాలను వేటాడాడు. అతడు మృగములను వెదుకుచూ అడవిలో తిరుగుచుండగా ఒక విప్రుణ్ణి చూశాడు. ఆ బ్రాహ్మణుడు నర్మదా నదీ స్నానము చేయవలనని బయలుదేరాడు. మార్గమధ్యలో ఆయాసముచే ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించి మరలా ప్రయాణము చేయదలిచాడు. కిరాతుడు అతనిని చూచి వాని వద్దనున్న వస్త్రములు, ధనము మొదలైన వాటిని అపహరించవలనని అనుకున్నాడు. తన వారితో వచ్చి ఈ బ్రాహ్మణుని వద్దనున్న అన్నిటినీ బలవంతంగా తీసుకున్నాడు. ఓయి, నీవు దాచిన ధనము నిమ్ము, లేకపోతే నిన్ను చంపుతాను అని కిరాతుడు బ్రాహ్మణుని బెదిరించాడు. ఆ బ్రాహ్మణుడు, నేను దరిద్రుడను, నా వద్ద ధనమేమీ లేదు అని సమాధానం చెప్పాడు. వాని మాటలకు కోపించిన కిరాతుడు ఆ బ్రాహ్మణుని ఖడ్గముతో నరికేశాడు. ఆ కిరాతుడు అక్కడి నుండి మార్గమున ప్రయాణించు వారిని చంపి వారి నగలను ధనమును దోచుకుంటూ ఉండేవాడు. అతడు క్రమముగా అరణ్య మార్గముననే కాక పట్టణ మార్గమున ప్రయాణించు వారిని కూడా దోచుకొని చంపుతూ ఉండేవాడు. వానికి ధనమును సంపాదింపవలనని కోరిక విపరీతంగా పెరుగుతూ ఉండేది. ఇలాంటి కిరాతునకు బంగారు నగలను చేయువాడొకడు మిత్రుడుగా ఉండేవాడు. అతడు కిరాతుని వలె క్రూరుడు, వంచనపరుడు. బంగారపు నగలను చేస్తూ దానిలోని బంగారము అపహరించేవాడు.
కిరాతుడు బాటసారుల నుండి దోచుకున్న నగలను అమ్మమని స్వర్ణకార మిత్రుడికి ఇచ్చేవాడు. అతడు ఆ నగలన్నీ అమ్మి అందులో కొంత ధనము తీసుకొని మిగిలిన ధనమును కిరాతునికి ఇచ్చేవాడు. వీరికి మరి ఒక శూద్రుడు మిత్రుడుగా ఉండేవాడు. వాని తల్లి అట్టిదే. భర్త మరణించిన పిమ్మట ఆమె మరింత స్వేచ్ఛా అనువర్తురాలయ్యింది. ఈ విధముగా ఆ కుటుంబమున కుమారుడు, తల్లి ఇద్దరూ కాముకులు, స్వేచ్ఛావర్తనులుగా తిరుగుచుండేవారు. వాని తల్లి చీకటిలో కామాతురై తన విటుడు వచ్చు చోటికి పోయింది. చీకటిగానున్న ఆ ఇంటికి ఆమె వద్దకు రావలసిన విటుడు రాలేదు. అతడు వస్తాడని ఆమె వానికై ఎదురు చూస్తూ ఉంది. అక్కడకు ఆమె కుమారుడు వ్యభిచారిణి కాముకురాలైన తనకిష్టురాలైన స్త్రీ కోసం వచ్చాడు. చీకటిలో నున్న తల్లి తాను కోరిన ఆమె అనుకొని, వాని తల్లి ఆ చీకటిలో వచ్చింది తాను కోరుకున్న విటుడే అని ఇద్దరూ అనుకున్నారు. ఈ విధముగా తల్లి కుమారుడు ఆ చీకటిలో ఒకరికొకరు ఎరుగక తమకు కావలసిన వారే అనుకున్నారు. ఫలితముగా వారిద్దరును ఆ చీకటిలో కలిసి సమాగమమైన తరువాత వారిద్దరును ఒకరికొకరు గుర్తించారు. వాని తల్లి విచారపడింది. కొంతకాలమునకు మరణించింది. నరకమున చేరి శిక్షలను అనుభవిస్తూ ఉంది. కుమారుడు మాత్రము నిర్భయంగా ఉన్నాడు. పరస్త్రీ వ్యామోహముచే అతడు తన సంపదనంతయు పోగొట్టుకున్నాడు. నిర్ధనుడై కిరాతుని చేరి వానికి స్నేహితుడయ్యాడు. కిరాతుడు బ్రాహ్మణుని ధనముకై చంపినవాడు, సువర్ణకారుడు నమ్మి ఇచ్చిన నగలలో బంగారమును దొంగిలించినవాడు, శూద్రుడు తల్లితో వ్యభిచారించినవాడు. ఈ ముగ్గురికి బ్రాహ్మణ మిత్రుడొకడు కలడు. అతడు వారితో కలిసి వారితో పాటు పాపకార్యములను చేస్తూ ఉండేవాడు. బ్రాహ్మణుడగుటచే వాడు పౌరోహిత్యమును కూడా చేస్తూ ఉండేవాడు. వీరి కలయికతో పంచమహాపాపములు ఒకచోట చేరినట్లయింది. బ్రహ్మజ్ఞానిని చంపినవాడు, కళ్ళు త్రాగువాడు, క్రూరుడు, బంగారమును అపహరించినవాడు, గురుపత్నితో రమించినవాడు, వీరైదుగురు పంచమహాపాతకులు. బ్రాహ్మణుడు కిరాతుడు పంపగా గ్రామాంతరమునకు పోయాడు. అతడు ఆ గ్రామమున శ్రోత్రియుడైన బ్రాహ్మణునొకనిని కలిచి చూచాడు. ఆ బ్రాహ్మణుని పేరు వీరవ్రతుడు. అతడు రుద్రాక్షమాలను ధరించాడు. లేడి చర్మము దర్భలు చేతపట్టుకొని ఉన్నాడు. గోవిందనామములు పలుకుతూ తీర్థయాత్రలు చేయువాడు. కిరాతమిత్రుడైన బ్రాహ్మణుడు వానికి నమస్కరించాడు.
బ్రాహ్మత్యమును కోల్పోయి దీనుడై ఉన్న వారిని చూచి, నీవెవరవు, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. అతడు, నేను బ్రాహ్మణుడను, కిరాతుని వద్ద పనిచేయువాడను అని పలికాడు. అప్పుడు వీరవ్రతుడు ధ్యానమగ్నుడై ఉండి కనులు తెరిచి ఇలా అన్నాడు. ఓయి, నీవు చేసిన సమస్త పాపములను చెప్పెదను వినుము. నీ యజమాని బ్రహ్మహత్య మొదలగున పాపములు చేసినవాడు, హింసాపరుడు. వానికి బంగారమును దొంగిలించినవాడు మిత్రుడు. వారికొక శూద్రుడు మిత్రుడు, తల్లితో రమించినవాడు. ఇలా పంచ మహాపాపములను చేయువారితో తిరిగి నీ బ్రహ్మ తేజస్సును కోల్పోయినావు. పాపాత్ములతో మాట్లాడినను, వారిని చూచినను, తాకినను వాడు కూడా వారి వలె పాపాత్ముడగును. అట్టి వారితో మాటలాడక తప్పనిసరి అయినచో దర్భను చేతబట్టి మాట్లాడాలి. అట్లా చేసిన పాపమంటదు. నీవు అలాంటి పాపాత్ముల సాంగత్యముచే బ్రాహ్మణత్వమును పోగొట్టుకొని పాపివైతివి. ఇలాంటి నీతో మాట్లాడరాదు. బ్రహ్మహత్య చేసినవాడు, మద్యపానము చేసినవాడు, గురుతల్పగమనము చేసినవాడు, బంగారమును దొంగిలించినవాడు, వీరితో స్నేహము చేసినవాడు, వీరైదుగురు పాపులే. ఇట్టి వారికి దూరముగా, ఎంత దూరముగా నుంటే అంత మంచిది అని వీరవ్రతుడు పలికి మిన్నకుండెను. వీరవతుని మాటలను విని భయపడ్డాడు బ్రాహ్మణుడు. జ్ఞాని, నన్ను దయతో రక్షింపుము. నాకీ భయంకర పాపము నుండి విముక్తి ఎట్లు కలుగును? సర్వ పాపహరణ క్రమమైన ప్రాయశ్చిత్తమును తెలుపుము అని వీరవ్రతుని ప్రార్థించాడు. వాని మాటలు విని దయాళువైన వీరవ్రతుడు, మనువు మొదలైన వారు చెప్పిన ప్రకారము ప్రాయశ్చిత్తము చెప్పెదను విను. నిత్యము నీవు చేసిన పాపములను చెప్పుతూ తీర్థయాత్రను 12 సంవత్సరముల పాటు చేయి. ప్రతి ఇంటను భిక్షమెత్తుకొని ఆ భిక్షాన్నమును తినుము. ప్రతి మాఘమాసమున ప్రయాగ క్షేత్రమున ప్రాతకాల స్నానము చేసి మాధవుని దర్శించు. ప్రయాగ స్మరణ వలననే ముక్తి కలుగును. స్నానము చేసినచో వచ్చు పుణ్యమును చెప్పజాలము. ఎంతటి పాపాత్ముడైనను మాఘమాసమున ప్రయాగలో స్నానము చేసినచో వాని పాపములు అన్నీ పోవును. 12 సంవత్సరములు పూర్తిగా గాని సంవత్సరము పాటు గాని ప్రయాగ స్నానము ఆచరించు. ఆవు తినగా మిగిలిన బియ్యమును వండుకొని తిను. ఈ ప్రకారముక మాసము చేయి అని అన్నాడు.
బ్రాహ్మణుడు అట్లే అని అంగీకరించాడు. తన మిత్రులైన కిరాతులకు ప్రాయశ్చిత్తమును చెప్పమని కోరాడు. వీరవ్రతుడు వాని మాటలకు సంతోషించి నీకు చెప్పిన ప్రాయశ్చిత్తమే వారికి వర్తిస్తుంది అని చెప్పాడు. బ్రాహ్మణుడు వీరవ్రతునకు నమస్కరించి 12 సంవత్సరముల ప్రాయశ్చిత్తమును చేసుకున్న తరువాత నాకు ధర్మము ఉపదేశింపగోరుదనని అడిగాడు. ఆ ధర్మము అప్పుడు చెప్పుదనని పలికి పొమ్మని చెప్పాడు వీరవ్రతుడు. బ్రాహ్మణుడు కళింగ కిరాతుడు మిగిలిన వారి వద్దకు పోయి వీరవ్రతుడు చెప్పిన మాటలను వారికి చెప్పాడు. వారు బ్రాహ్మణుని మాటలను విని భయమును పశ్చాత్తాపమును పొందారు. వారు వేరువేరుగా తీర్థయాత్రలు చేయదలచి ప్రయాణమయ్యారు. వీరవ్రతుడు చెప్పినట్లుగా భిక్షాన్న భోజనము మాఘమాస స్నానము చేసి పాప విముక్తులయ్యారు. బ్రాహ్మణుడు వ్రతమును పాటించుచూ తీర్థయాత్రలు చేయుచూ కాశీనగరమున చేరి కొంతకాలము నుండి తరువాత ప్రయాగకు పోయి మాఘమాస వ్రతము ఆచరించాడు. అన్ని తీర్థముల స్నానము పాపనాశనము. ప్రయాగ స్నానము. బ్రాహ్మణుడు వీరవ్రతుడు చెప్పినట్లు 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తము ఆచరించాడు. పాప విముక్తుడై వీరవ్రతుని వెతుకుచూ నైమిశారణ్యమునకు పోయి వీరవ్రతునకు నమస్కరించి ఇలా అన్నాడు. వీరవ్రతుడు తనకు నమస్కరించిన బ్రాహ్మణుని లేవనెత్తాడు. ప్రేమతో కుశలము అడిగాడు. 2 గడియలు ఆలోచించి ఇలా అన్నాడు. ఓయి, నీ పాపమంతయు పోయినది. ప్రయాగ స్నానముచే దుష్ట సాంగత్య జనిత దోషములు కూడా పోయినవి. నీవిప్పుడు బ్రహ్మ తేజస్సుతో ఉన్నావు. మంత్రపూతమగు జలముతో 3 దినములు స్నానము చేయుంతును. నిరాహారముగా నీవి 3 దినములు ఉండాలి. అప్పుడు నీవు మరింత పవిత్రుడవు కాగలవు అని అన్నాడు. బ్రాహ్మణునితో మంత్రజలమున స్నానము 3 దినములు చేయించాడు. బ్రాహ్మణుడు వీరవ్రతుడు చెప్పినట్లు నిరాహారుడై ఉన్నాడు. వీరవ్రతుడు బ్రాహ్మణునకు ఇలా ఉపదేశించాడు. ఓయి, నిరంతరము సంతోషముగా నుండు. వేదమార్గమును అతిక్రమింపకు. శాస్త్రమును అనుసరించి ఏ కార్యములైనా ఆచరించు. వివాహము చేసుకుని గృహస్థధర్మమునాచరించు. ప్రాణిహింసను మాను. సనాతన ధర్మమును పాటించు. సజ్జనులను సేవించు. సంధ్యావందనము మొదలైన నిత్యకర్మలను మానకు. ఇంద్రియ నిగ్రహమును కలిగి ఉండు. హరిని హరుని పూజించు. ఇతరుల అపరాధమును చెప్పకు. ఇతరుల వృద్ధిని చూచి విచారపడకు. పరస్త్రీలను తల్లివలే చూడు. చదివిన వేదములను మరువకు.
అతిథుల నవమానించకు. పితృదినమున శ్రాద్ధమును మానకు. చాడీలను చెప్పకు. ఇతిహాస పురాణములను వేదాంగములను పరిశీలిస్తూ ఉండు. సిగ్గును విడిచి హరినామమును కీర్తించు. పెద్దలు చెప్పిన త్రిపుండ్రధారణము చేయి. రుద్రాక్షమాలను ధరించి రుద్రసూక్తముతో శివుని అర్చించు. తులసిమాలను ధరించి తులసీదళములతో శ్రీ లక్ష్మీనారాయణ బిల్వపత్రములతో శివుని అర్చించు. హరిపాద తీర్థమును సేవించు. నివేదాన్నమును మాత్రమే భుజించు. యతిస్వరూపులను గౌరవించు. తల్లిదండ్రులను సేవించు. నియమములతో మంత్రానుష్ఠానము చేయి. కామక్రోధాది శత్రువులను జయించు. మాఘ స్నానమును మాత్రం మానకు. మనస్సును అదుపులో ఉంచుకొను. చిత్తశుద్ధితో వ్రతాధికము ఆచరించు అని వీరవ్రతుడు బ్రాహ్మణునకు ధర్మ ప్రశస్తిని ఆచరణ విధానాన్ని చెప్పాడు. బ్రాహ్మణుడు వీరవ్రతుని పాదములకు నమస్కరించాడు. గురువు అనుమతి పొంది మరలా కాశీనగరానికి పోయాడు. గృహస్థాశ్రమమును స్వీకరించి వీరవ్రతుడు చెప్పిన ధర్మములను పాటించాడు. మాఘ స్నానమును ప్రతి సంవత్సరము చేస్తూ ఉన్నాడు. అనేక భోగములను పుత్ర పౌత్రులను పొంది సుఖముగా ఉన్నాడు. తరువాత మరణించి ముక్తి పొందాడు. విన్నారు కదా maghapuranam 25వ అధ్యాయం, కళింగ కిరాతుడు మిత్రుల కథ సంపూర్ణం. ఓం నమః శివాయ.